మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు
ఈ ఓడిపోయినోడు మళ్ళీ ఎందుకు వచ్చింది అనుకుంటున్నారా? మీ ఎందుకు వచ్చిందో మీ అందరికి కూడా తెలుసు. ఓడిపోయినా నేను, నా మీద పెద్ద బాధ్యత లేదు. అయినా మా చేతి గుర్తే రాష్ట్రంలో వచ్చింది, మీద గెలిచింది. ఇప్పుడు ఏదైనా పని పడ్డారన్నా మా చేతి గుర్తు వేయాలి కదమ్మా. ఇక నేను ఓడిపోయినా అని నేను మంటలో పెట్టుకుంటే నేను దొంగ మూర్ఖుడిని అవుతా. నేను ఓడిపోవాల్సిన గాను, కానీ ఆ దొంగ డబ్బుకు బాగా దొంగ దొంగ సంపాదించి ఖర్చు పెడితే మీరు అందరు పాపం తెలక ఆయన ఓదిచ్చి ఇచ్చిర్రు అనుకున్నారు. ఆయన దొంగతనం చేసిందని మీకు తెలియలే. ఏం బాధ లేదమ్మా, పర్లేదు. మీ అందరికీ తెలుసు, ఉపాధి హామీ ఈ పనిని మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ పదిహేను ఏళ్ళ కింద. అప్పుడు ఎంత కూలిందో ఇప్పుడు అంత కూలింది. పెరిగిందా మీ కూలి? పెరగలే. కానీ మీ నూనెలు, పప్పులు, సబ్బులు అన్నీ ఇవి ధరలు అయితే పెరిగింది, ఇది ఒక్కటే పెరగలే. అమ్మ నేను అడిగిందని చెప్పు, ఇక నేను చెప్పుకుంటా అత్త. పెరిగింది, ఇది పెరగలే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితా అయితే కేంద్రంలో, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినారు మనకి ఇక్కడ. రాహుల్ గాంధీ గారు అక్కడ ప్రధానమంత్రి అయితే మీ యొక్క కూలీని కొద్ది వెనక జరుగురు అంతా, మీ యొక్క మీ యొక్క కూలీని నూట యాభై రూపాయలు ఏదైతే ఇస్తుందో దాన్ని మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు పెంచుతుంది కాంగ్రెస్ పార్టీ. ఇక పని ఇప్పుడు ఎట్లుంది, మీకు కొలత గీస్తారు, కొలత ఇలా కొట్టకపోతే మీకు పైసలు తక్కువ చేస్తున్నారు. మేమేం ఆలోచిస్తుంది కాంగ్రెస్ పార్టీ అంటే, ఈ కొలత రేపని వేసుకుని పైసలు ఇచ్చేమని ఆలోచిస్తుంది. ఇవన్నీ జరగ నా ఎలక్షన్ కాదు, నా పని అయిపోయింది, ఐదేళ్ళ దాకా నాకు లేదు. ఇక నాకేమన్నా ఉంటే మీ పేదలకు ఏమైనా అవసరం అయితే సేవ చేసి పెట్టుడే. నేను ఎందుకంటున్నా, ఇక్కడ రాష్ట్రంలో మన పార్టీ ఉంది, ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి, నేను ముఖ్యమంత్రి కూడా దగ్గరికి వెళ్ళి అడుగుతా, సార్ నాకు ఈ బడా చేయగలకు ఈ పని కావాలని అడుగుతా. ముఖ్యమంత్రి అరే నువ్వు ఓడిపోయినావు కదా అంటాడు. ఏమమ్మా అంతే కదా, నీకేం బాధ అంటాడు. నేను చెప్తా, నేను ఓడిపోయినా సార్, నా పార్లమెంట్ ఎలక్షన్లో మా చేంగల్ గ్రామస్తులు ఓట్లు వేయమంటే నాకు బాగా ఓట్లు వేసింది సార్, ఈ పని చేసిమని అడిగేంత బలవంతుని ఏం మాత్రం అడిగేందుకు వచ్చిన మీ దగ్గరికి నేను. ఏమమ్మా చేస్తారా లేదా? పదేళ్ళు అధికారం ఉంది టీఆర్ఎస్ పార్టీ, పదేళ్లలో రుణమాఫీ వేయలే, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తాను ఇయ్యలే, మూడు ఎకరాల భూమి ఇస్తాను ఇయ్యలే. మొన్న ఎలక్షన్ అప్పుడు ఏం చెప్పిండు ప్రశాంత్ రెడ్డి? వాళ్ళు ఓడిపోతానట, మేము గెలుస్తానట, మీకు పింఛన్లు రావట, భయం పెట్టిండు మీ అందరినీ. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఓడిపోయినా కానీ కాంగ్రెస్ పార్టీకి వెళ్తే మీ పింఛన్లు వస్తున్నాయి కదా అందరి, మీ పింఛన్లు వస్తున్నాయి, మీకు ఉచితంగా బస్ ప్రయాణం చేస్తున్నారు, మీ ఇంటి కరెంట్ బిల్ ఉచితమైంది, మీకు ఐదు వందల రూపాయల సిలిండర్ అయింది, ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చిండ్రు.
ఐదు వందల సిలిండర్
సిలిండర్ ఇచ్చేది, డీజిల్ అమ్మేది, ఈ బైక్లకు పెట్రోల్ అమ్మేది పువ్వు గుర్తోడు కేంద్రం. కుదురుతలేదు, ఆడు కుదరనీయాడు, ఎందుకంటే మళ్ళీ ఏడ పేరు కాంగ్రెస్ వాళ్ళకి వస్తుందని కుదరనీయాడు. అర్థమైందమ్మా? అందుకే అందుకే ఏం చేసిండ్రి, ఇది చేసింది. ఇక మా అమ్మ రుణమాఫీ అడుగుతుంది. అమ్మ రుణమాఫీ ఇప్పుడు మూడు వస్తూ నాలుగు నెలలు అయింది, అన్ని ఒక్కసారి కావు కదా. మిరుగు దాకానేమో ఎలక్షన్ పనే ఉంది, రెండు నెలల కింద చాలా అయిందంటే రెండు నెలల మళ్ళీ రెండు నెలల దాకా ఎలక్షన్ ఉంది. ఎలక్షన్ అయిపోయినాక రెండు నెలల మీకు ప్రతి ఒక్కరికి బియ్యం కరెక్ట్ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. పంద్రా ఆగస్టుకు మీకు ఎవ్వరికి రుణమాఫీ ఉన్నా నా ఇంటికి రుణ రుణమాఫీ కాకపోతే ముఖ్యమంత్రి గారు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు, బరాబర్ బాజాప్తు చేస్తున్నాడు ముఖ్యమంత్రి. చేయకపోతే నాది బాధ్యత, నా ఇంటికి రాని మీరు అందరు నా ఇంటికాడ కూర్చొని
సారు నమస్కారం గారు, ఇప్పుడు మాకేం లేదు.
అవుతుంది. రైతు బంధు కూడా పడుతున్నది, అది ఏడు వేల గీయాల మళ్ళా పంటకెళ్ళి చేస్తారట. ఇప్పుడు భూమి లేని వాళ్ళకి మాదేందని అడుగుతారు మళ్ళా.
అడుగుతున్నాం కదా మరి.
నువ్వు అడుగుతున్నావు, భూమి లేని వాళ్ళకి కూడా ఏడాదికి పదిహేను వేలు ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ ఇస్తా అన్నది ఇస్తుంది. ఏమైంది, కొద్దిగా వంద రోజులు ఇస్తామన్న మాట వాస్తవం. కానీ సర్కారులకు రాక ఏం చేసిందంటే కేసీఆర్ ఏడాది లోపల వచ్చే ఆమ్దాన్ని కూడా తెప్పించుకొని తినేసిరు, మొత్తం దొంగతనం చేసి పడేసారు. అందుకే జైళ్ళ చుట్టూ కేసుల చుట్టూ తిరుగుతున్నారు వాళ్ళు.
ఇప్పుడు ఐదు లక్షలు ఇత్తంటే ఇల్లు మొదలు పెట్టుకుంటే మరి
మేము అమ్మ మేము ఇస్తా అని చెప్పలే. ఇంకా ఇల్లు ఇల్లు ఆయన ఇచ్చిండు, ప్రశాంత్ రెడ్డి పేపర్ ఇచ్చిండు, నేను పేపర్ పనికి రాదని చెప్పిన.
ఎందుకు చెప్పలే? ఇందిరా ఇందిరమ్మ ఇండ్ల
అమ్మ విధి విధానాలు ఉంటాయి, పెద్ద ఐదు వందల గజాలలో కట్టుకుంటామంటే ఇయ్యరమ్మ, పేదోళ్ళకి ఇస్తారు.
మూడు లక్షలు ఆడు పెట్టిండు, ఐదు లక్షలు నేను పెట్టామన్నాడు.
ఇప్పుడు ఇల్లు ఇస్తామంటే నాకు కూడా కావాలంట, నేను అద్దా అంటాను. ఐదు లక్షలు నాకు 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 అద్దా. ఈయన కూడా చేయగలంట, ఈయన కూడా అంటాడు ఇరవై బిగల భూమి ఉన్నది, పెద్ద బంగ్లా ఉన్నది, నేను కూడా కట్టుకుంటా అంటాడు.
కరెక్ట్ అది.
ఐదు లక్షలు అంటే నాలుగు వేలు రెండు వేల పింఛను వదులుతారేమో, ఐదు లక్షలు వదులుతారా? ఇవి వాళ్ళకి ఇస్తామంటే ఇల్లు లేని వాళ్ళకి ఇస్తాం, ఇల్లు లేని వాళ్ళకు జాగాల ఇంతలా కట్టుకున్న వాళ్ళకి ఇస్తాం. మీరు పెద్ద నాలుగంతలు బంగ్లా కట్టుకుంటా మీకు ఇవ్వంటే ఇయ్యరమ్మా. ఇప్పుడే చెప్తున్నా, మీ మోచేతుకు బెల్లం పెట్టిపోదందుకు రాలే నేను.
వీళ్ళందరూ అదే అనుకుంటారు, అందరికి వస్తాయి అనుకుంటారు.
అందరికీ ఇల్లు లేని వాళ్ళకు పేదోళ్ళకి వస్తాయి. పైసలు వాళ్ళకి చేదు కాదు, అందరికీ ఇష్టమే అమ్మ. అదే చెప్తున్నా కదా, ఎన్ని ఇళ్ళు వస్తే మీకే, మీ మహిళా సంఘాలకు అప్ప చెప్తా, మీరే ఇండ్రు వాళ్ళకి ఇయ్యాలను. నాకు అంటాడు చేంగల్కు ఒక ముప్పై ఇండ్లు నలభై ఇండ్లు ఇస్తా అంటాడు.
ఆ కాదు, ఇండ్లు లేని వాళ్ళకంటే ఇండ్లు పెద్దగా ఉన్న వాళ్ళకి.
పేపర్లు అమ్మా మిమ్మల్ని ఓట్ల గురించి ఇస్తున్నా అని చెప్పిన. నేను మోమాటని చెప్తున్నా, పెద్ద ఇల్లు కట్టుకుంటాడు ఇయ్యమని చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా. మళ్ళా ఓటు మీరు ఓట్లు వేయించుకున్నాక వచ్చినాక మీ దగ్గర ముఖం చిన్న ఓట్టుకోని
అదైతే వాస్తవం సార్.
పైసలు రావు. ఇన్నేళ్ళే మన భూమి మీదకి వచ్చి నలభై యాభై ఏళ్ళే అన్ని వచ్చినా
ఇగో సారు, అదొకటి మన ఇంటి పని చేసుకోవాలంటేనే టైం పడుతుంది, ఎప్పుడో టైం పడుతుంది.
టైం పడుతుంది.
కానీ కాకపోతే తీర తీరమైన ఉన్నోళ్ళ లేని వాళ్ళ చూడాలి.
చేపిస్తామా. ఇవాళ మీకు సీఎంఆర్ఎఫ్లు కావాలన్నా మేము ఇవ్వాల, మీ దవాఖాన్లకు బిల్లు పెట్టుకోవాలన్నా మేము ఇప్పియాల. నేనేం అడుగుతున్నా అంటే నా కోట ఏమని అడిగేందుకు రాలే, మీకు నేను పని చేసి పెడతాను, నేను బలవంతుని ఏమని అడిగేందుకు మాత్రం వచ్చిన మీ దగ్గరికి. మొన్న వేయలేరు, బాధ లేదు, నేనే మనసులో పెట్టుకోలే, మరి మాకు ఈ ఊరోళ్ళు ఓటు వేయలేరని. మొన్నటిది అయిపోయింది. మీరు ఊర్లలో ఆలోచించుకోండి, ఈ గుండాయుధం తగ్గిందా లేదా మీ చేయంగాలు ఆలోచించుకోండి. వాళ్ళు ఉన్నాక మేము ఎట్లా జబర్దస్త్ చేస్తుండే, ఇప్పుడు మనం జబర్దస్త్ చేస్తుండ్రా ఊర్లలో?
గంజి గంజి.
జబర్దస్త్ చేస్తుండ్రా?
ఊకోరు చేస్తే ఇప్పుడు ఇక
చేతూకునేది లేదు, లోపలే తనిపిస్తున్నా.
హుషారయ్యారు అంతా.
ఒకటి పోరాళ్ళు ఆ గంజాయి తాగి ఖరాబ్ అవుతుండే. ఇప్పుడు ఊర్లలో గంజాయి కనిపిస్తుందా? గంజాయి కనిపిస్తలే. మీరు అట్లు జోకిచ్చిర్రు అందరూ, మీ కడత కొట్టిర్రా?
కొట్టలే కొట్టలే.
మొన్నదాకా మీ అరుగోత ఉచ్చుకున్నారా ముండవడుకులు? ఒక్కొక్క బస్తాకు ఆరు కిలోలు ఏడు కిలోలు కొట్టిండ్రు. కాంగ్రెస్ పార్టీ కొట్టే అవకాశం ఇచ్చిందా? ఇవ్వలేరు కదా. కడత లేకుండా జోకుతున్నారు కదా. మీకు కడత లేకుండా జోకిస్తున్నాం, మీ పైసలు మీకు ఇప్పిస్తున్నాం. గంజాయిని బంద్ చేసినాం, ప్రశాంత వాతావరణం నెలకొన్నది ఇలా గ్రామాలల్లో. బస్ కిరాయి ఫ్రీ చేసినాం, ఐదు వందల సిలిండర్ ఫ్రీ చేసినాం, మీ ఇళ్ళ కరెంట్ బిల్ ఫ్రీ అయింది. మేము వచ్చి నాలుగు నెలలు కాలేదు, ఇంత ఇన్ని పనులు అయినాయి.
ఏ జీరో బిల్ వస్తుంది సార్ రెండు నెలల. ఇదైతే మంచిగా అయిపోయింది కరెంట్ బిల్, జీరో బిల్ వస్తుంది రెండు నెలలు ఏమో.
జీరో బిల్ వస్తుంది. ఎవరికైనా బిల్ వచ్చింది ఉంటే కూడా మీరు కట్టకుర్రి.
గరీబులకు మంచిగా ఆదుకోండి మీరు.
రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన.